Preview, preview.
Welcome to D N B news. దీర్ఘకాలికంగా పెండింగ్ లో ఉన్న జర్నలిస్టు సమస్యలను వెంటనే పరిష్కరించాలని తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు శుక్రవారం జిల్లా కలెక్టర్ తేజస్ నందులాల్ పవార్ కు వినతి పత్రం ఇచ్చి అనంతరం మాట్లాడారు. పెండింగ్ లో ఉన్న ఇండ్ల స్థలాలు, అక్రిడేషన్ కార్డులు, హెల్త్ కార్డులు, మహిళా జర్నలిస్టులకు రాత్రిపూట రవాణా సౌకర్యం, రిటైర్డ్ జర్నలిస్టులకు పెన్షన్, జర్నలిస్టులకు గత ప్రభుత్వ పాలనలో ఇచ్చిన హామీలను నెరవేర్చలేదు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత అయినా జర్నలిస్టులకు సముచిత స్థానం కల్పిస్తారు అనుకుంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి ఇచ్చిన మాటను నీటి మీద రాతలాగే మిగిలిపోయాయని అన్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక జీవో తీసుకొచ్చి వెంటనే జర్నలిస్టుల సమస్యలను పరిష్కరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి బుక్కా రాంబాబు, సహ కార్యదర్శి ఎరకల సైదులు గౌడ్, మోత్కూరి మధు, వేల్పుల ప్రవీణ్, గడుపూరి ప్రభాకర్, బుక్కా ఉపేందర్, అజయ్, నాయని రమేష్, వల్దాస్ శంకర్, ఉపేందర్, ప్రభాకర్ తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి రెండు సంవత్సరాలు అవుతున్నప్పటికి కూడా ఇంతవరకు కొత్త అక్రిడేషన్ కార్డు జర్నలిస్టులకు ఇవ్వకపోవడం అనేది శోచనీయం, సిగ్గుచేటు. మరి ఆ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఏం చేస్తుండో, మరి ఈ మీడియా అకాడమీ చైర్మన్ ఈ శ్రీనివాసరెడ్డి ఏం చేస్తుండో ఏం తెలియకుండా ఉన్నది. అసలు మీడియా అకాడమీలో ఏం జరుగుతున్నది? ఇంతవరకు కూడా రెండు సంవత్సరాలు అవుతుంది అక్రిడేషన్ కార్డులు కొత్త ఇవ్వకపోవటం వల్ల చాలామంది కొత్తగా వచ్చిన జర్నలిస్టులు, అర్హులైన అక్రిడేషన్ అర్హులైన జర్నలిస్టులు అందరూ కూడా అక్రిడేషన్ కార్డులు లేకుండా తమ హక్కులను వినియోగించుకుంటా అక్రిడేషన్ కార్డు లేకపోవడం వల్ల హెల్త్ కార్డులు ఇష్యూ చేస్తానికి అడ్డంకిగా ఉన్నది. వాళ్ళ కుటుంబ సభ్యులు నానా రోగాల బారిన పడి ఆసుపత్రుల ఖర్చులు భరించలేక ఇబ్బందులు పడుతున్నారు. అయినా కూడా ఈ మీడియా అకాడమీకి కానీ ఈ I&PR డిపార్ట్మెంట్కి కానీ ఏ విధమైనటువంటి పట్టింపు లేదు. కనీసం జర్నలిస్టు సమస్యలు పరిష్కరించే పట్టించుకునే నాదులు లేదు. ఎలక్షన్లకు ముందు రేవంత్ రెడ్డి చెప్పిన మాటలన్నీ కూడా నీటి మీద రాతలుగానే మిగిలిపోయినాయి. ఆహా ఓహో అని చెప్పి కేసీఆర్ అట్లా, కేసీఆర్ ఇట్లా, మేము వస్తే ఇట్లా చేస్తాం అట్లా చేస్తాం, మీకు త్రిశంకు స్వర్గం చూపిస్తామని చెప్పి మొత్తం కూడా లేనిపోని మాటలు, కళ్ళబొల్లి మాటలు చెప్పి జర్నలిస్టులకు అధికారులు వచ్చిన తర్వాత ఓడ ఎక్కిన తర్వాత ఓడ మల్లయ్య, ఓడ దిగిన తర్వాత బోడి మల్లయ్య అన్నట్టుగా రేవంత్ రెడ్డి సర్కారు పనితీరు ఉన్నది. ఇప్పటికైనా ఈయనకు అడుగులకు మడుగులతో మా జర్నలిస్టు సంఘాలు కొన్ని ఉండి జర్నలిస్టు సమస్యలు పరిష్కారం వాళ్ళకు కుదరదు. కేవలం వాళ్ళ యొక్క సొంత ఎజెండా, సొంత సమస్యల పరిష్కారము, సొంత ఫైరవీలకే పరిమితం అవుతున్నారు కొన్ని జర్నలిస్టు సంఘాలు. ఇప్పటికైనా కానీ ప్రభుత్వము దృష్టి పెట్టి I&PR డిపార్ట్మెంట్ మీద ఒత్తిడి తీసుకొచ్చి జర్నలిస్టులకు కొత్త అక్రిడేషన్లు ఇవ్వాలి. వెంటనే అన్ని కార్పొరేట్ ఆసుపత్రులలో చెల్లుబాటు అయ్యే విధంగా హెల్త్ కార్డులు ఇష్యూ చేయాలి.